మాజీ సీఎం కేసీఆర్ కు కవిత రాసిన లేఖపై కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ స్పందించారు. కవిత లేఖతో బీఆర్ఎస్ తో అంతర్గత కుమ్ములాటలు బయటపడ్డాయన్నారు. ఆ లేఖను లీక్ చేసిన దయ్యాలు ఎవరో చెప్పాలని కవితను ప్రశ్నించారు. కవితను కొంతమంది వాళ్ల పార్టీ నేతలే టార్గెట్ చేస్తున్నారని అద్దంకి దయాకర్ ఆరోపించారు.
కూతురు తండ్రిని కనవలేని స్థితి ఉన్నది. ఇక ప్రజల పరిస్థితి ఏంది ఎట్లుంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. అదే హరీష్ రావు అయితే పిలుచుకొని మాట్లాడిండు, అదే కేసీ కేటీఆర్ అయితే ఎప్పుడైనా పోయి కలవగలవాడు. కానీ కలిసినా తను మాట్లాడలేని స్థితి, తను చెప్పాల్సిన స్థితి చెప్పలేకపోవడం అనేది అలా కవిత గారి విషయంలో కనబడుతుంది. కాబట్టి ఒక రకంగా తను రాజకీయ అస్తిత్వాన్ని కోల్పోతున్న క్రమంలోనే ఈ లేఖ రాయడము, లేఖ రాసిన విషయాన్ని ఎవరు లీక్ చేసిండ్రో కూడా చెప్పలేని స్థితిలో ఎవరో ఇప్పుడు కవిత గారే చెప్పాలి. ఎవరు ఆ దయ్యాలు, వారి అయ్య చుట్టూ ఉన్న దయ్యాలు ఎవరో చెప్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ కథ సశేషంగా ఉంచకుండా కథ ముగిస్తే వాళ్ళ కథ ముగియకుంటుంటే తప్పితే ఈ కథను కొనసాగించడం అనేది ఆ బీఆర్ఎస్ పార్టీని మరింత బలోపేతం చేసుకోవడానికి ఎత్తుగడ రాజకీయాలు అనుకోవాల్సిందే తప్పితే దీంట్లో కొత్తగా ఏముండదు.